Kuchipudi నృత్య ప్రదర్శనతో Pinisetty Pranavi అంతర్జాతీయ స్థాయిలో ప్రశంసలందుకుంది. 12 ఏళ్ల వయసులోనే ఇంత ప్రతిభ ప్రదర్శించడం పట్ల విశాఖవాసులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. Thailand అలయన్స్ ప్రావిన్స్లో మే 2న కల్చరల్ కన్క్లేవ్ నిర్వహణలో అంతర్జాతీయ స్థాయి kuchipudi నృత్య ప్రదర్శన పోటీలు జరిగాయి. ఇందులో visakha సిటీ ప్రహ్లాదపురం సమీప విరాట్ నగర్కు చెందిన Pinisetty Pranavi అద్భుత ప్రదర్శనతో మంత్రముగ్ధులను చేసింది. విజేతగా నిలిచి ప్రశంసా పత్రాన్ని అందుకుంది. ప్రముఖ వ్యాపారవేత్త పినిశెట్టి రమేష్, నవ్య దంపతుల కుమార్తె ప్రణవి 6 ఏళ్ల వయసు నుంచే కూచిపూడిలో రాణించి ఇంతవరకు దేశవ్యాప్తంగా 200కు పైగా నృత్య ప్రదర్శనలు ఇచ్చింది. kuchipudi గురువు నాగచందన ప్రోత్సాహంతో ఇప్పుడు అంతర్జాతీయ ప్రశంసలు పొందడం గర్వంగా ఉందని ప్రణవి సంతోషం వ్యక్తం చేసింది.